ముందుగా ఈ రావాకుల కషాయానికి మనం తీసుకుంటున్నాం రావి ఆకులు ఒక 5 నుంచి 6 వరకు సరిపోతాయి. అలాగే ఒక 150 నుంచి 200 ml of purified water, అంటే రాగి బిందెలో నుంచి నీళ్లు కానీ లేకపోతే రాగి పాత్రలో ప్యూరిఫై చేసిన వాటర్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. కేవలం 150 నుంచి 200 ml of water సరిపోతాయి. అలాగే ఒక 5 నుంచి 6 వరకు రావి ఆకులు అనమాట. రావి చెట్టు మనకి నీడనివ్వడమే కాదండి, చాలా ఔషధ గుణాలు కూడా ఇందులో ఉంటాయి, మన బాడీకి చాలా మంచిది కూడా. ముందుగా ఏం చేయాలంటే ఈ రావి ఆకుల్లో జనరల్గా చెట్టుకి ఉన్న ఆకులు అంటే దుమ్ము ధూళి అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి వీటిని శుభ్రంగా మనం ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో ప్యూరిఫైడ్ వాటర్ని మాత్రమే వేస్తున్నాం. సాధారణ నీటితో కడగడం కంటే ఈ క్లీన్ చేసుకోవడం కూడా ప్యూరిఫైడ్ వాటర్తో క్లీన్ చేసుకుంటే మనకు చాలా మంచిది. ఇందులో ఇలా వాటర్ పోసాక ఒక 5 నుంచి 6 వరకు రావి ఆకులను వేసుకుందాం. ఇలా ఈ ఆకుల్ని ఇందులో వేసి బాగా శుభ్రం చేసుకోవాలి. ఇందులో ఏం చేయాలంటే కాడలు అవసరం లేదండి, కషాయానికి కాడలు యూజ్ లేదు. సో ఈ కాడల్ని తీసేసి, రావి చెట్టు చాలా పవిత్రమైందండి. మనం జనరల్గా రావి చెట్టుకు పూజ చేస్తే మంచిదంటారు కదా, అలాగే ఈ రావి చెట్టుని కషాయం చేసుకొని తాగడం వలన మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కాబట్టి ఇలా నిండా మునిగేదాకా చూసుకొని శుభ్రంగా వీటిని ఒక్కొక్కటి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రావి ఆకుల కషాయం అనేది షుగర్ పేషెంట్స్కి, మధుమేహంతో బాధపడుతున్న వాళ్ళకి అనేది చక్కగా ఉపయోగపడుతుంది. రావి చెట్టు ఆకులే కదా పూజ చేస్తే సరిపోతుంది, మనకు మంచి జరుగుతుంది అనుకోకుండా కొంచెం టైం చూసుకొని ఈ కషాయాన్ని తాగితే కనుక ఒక వారం రోజుల పాటు చాలా మంచిది. ఇలా ఈ ఆకుల్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఈ ఆకుల్ని ప్యూరిఫైడ్ వాటర్తో శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు కషాయం అనేది స్టార్ట్ చేద్దాం. ఈ ఆకులని పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, నీటిలో మునగడం అనేది చాలా కష్టం కాబట్టి వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకుందాం. ఇలా సగానికి చేసుకుంటే మనకి నీళ్ళలో చక్కగా మునిగి చక్కగా మరిగి వాటర్ మనకి కషాయం అనేది తయారవుతుంది. ఇలా ముక్కలు చేసుకున్న తర్వాత ఒక స్టవ్ తీసుకొని, ఇలా ఒక స్టవ్ తీసుకొని దీనిపై ఒక ప్యాన్ పెట్టి ఇందులో మనం ఇందాక అనుకున్నట్లు ఒక 150 నుంచి 200 ml of water తీసుకొని ఒక నిమిషం పాటు కేవలం ఆకులు వేయకుండా కేవలం వాటర్ని మాత్రమే మరిగించుకోవాలి. ఇలా ఈ వాటర్ కొంచెం హీట్ ఎక్కాక ఆ తర్వాత ఇందాక మనం అనుకున్నట్లు ఆ రావి ఆకులను ఇందులో వేసుకుందాం. అండ్ ఇక్కడ యూజ్ చేసేది కూడా నేను ప్యూరిఫైడ్ వాటరే అండి. రాత్రి అంతా రాగి బిందెలో పోసి రాత్రి మొత్తం ఉన్నాక తెల్లవారుజామున ఈ కషాయం చేసుకునేటప్పుడు నేను బాటిల్లోకి తీసుకున్నాను. అలా తీసుకున్న వాటర్ ఇది ఒక నిమిషం పాటు మరిగిన తర్వాత ఇందాక మనం శుభ్రంగా కడిగి పెట్టి ముక్కలుగా చేసుకున్న ఈ ఆకులని, ఈ రావి ఆకులని ఇందులో వేసుకుందాం. ఒక్కొక్కటిగా వేసుకొని మరిగించుకోవాలి. చాలామందికి ఇలా ఈ రావి కషాయం చేసుకొని తాగితే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయని చాలామందికి తెలియదు. అండ్ ఇది మన బాడీకి కూడా ఈ కషాయం అనేది చాలా మంచిది. ఇలా వేసిన ఈ ఆకుల్ని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మరిగించకూడదు. khader vali గారు చెప్పినట్లుగా కేవలం 3 నుంచి 4 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఈ కషాయం తాగడం వలన శరీరంలోని మధుమేహం అనబడే అనారోగ్య పరిస్థితి తలెత్తినప్పుడు రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముందు నుంచి మధుమేహం ఉన్నా లేకపోతే ప్రెగ్నెన్సీ టైంలో మనకి చాలామందికి షుగర్ వస్తూ ఉంటుంది. అలా మీరు గర్భిణీ కాకముందు నుండి లేకపోతే ఈ మధుమేహం ఉన్నట్లయితే ఈ రావి ఆకు కషాయం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. షుగర్ పేషెంట్స్ మస్ట్ అండ్ షుడ్గా తాగవలసిన కషాయం ఇది. ఈ కషాయాన్ని ఒక వారం పాటు కంటిన్యూస్గా తాగాల్సి ఉంటుంది.
షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ రావి ఆకు కషాయం తాగడం వలన చాలా మంచి ఉపయోగం ఉంటుందని చెప్పాలి. షుగర్ అనేది చాలా అదుపులో ఉంటుంది, బాగా మెయింటైన్ అవుతుంది అండ్ మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. అండ్ ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండటం వలన, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన ఈ బాడీకి కూడా మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది కూడా మెరుగుపడుతుంది. అలాగే మనకి రోగనిరోధక శక్తి అనేది కూడా పనిచేస్తుంది. కేవలం దైవంగానే కాకుండా ఔషధంగా కూడా ఈ రావి చెట్టు అనేది మనకి చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు బబుల్స్ వస్తున్నాయి, మరిగిపోయింది. ఇప్పుడు ఈ కషాయాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఓన్లీ వాటర్ని మాత్రమే తీసుకుందాం, ఆకు లేకుండా. దీనికోసమని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా, దీనిని ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకుందాం. ఒక గ్లాస్ తీసుకొని లీవ్స్ రాకుండా కేవలం వాటర్ని మాత్రమే మనం గ్లాస్లోకి ఫిల్టర్ చేసి తీసుకుంటున్నాం. చూసారు కదా, ఆకులు సపరేట్ అండ్ వాటర్ సపరేట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ కషాయం రెడీ అయిపోయిందని చెప్పచ్చు. ఈ కషాయాన్ని ఇలా డైరెక్ట్గా తాగొచ్చు, లేకపోతే ఇందులో తాటి బెల్లం తెలుసు కదా, ఐడియా ఉంటుంది కదా, దానితో ఆ పాకం తయారు చేసుకొని అది ఇందులో కొన్ని చుక్కలు వేసుకొని రుచి కోసం అని కొంతమంది వేసుకుంటూ ఉంటారు, అలా వేసుకొని కూడా తాగొచ్చు. కాకపోతే ఇలా డైరెక్ట్గా తీసుకుంటే ఇందులో ఉండే ఔషధ గుణాలన్నీ కూడా మన బాడీకి పడతాయి. అలాగే మన షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ముఖ్యంగా ఇది ఎప్పుడు తాగాలంటే ఉదయం లేచిన వెంటనే పడగడుపున మాత్రమే తాగవలసి ఉంటుంది. khader vali గారు చెప్పిన డైట్లో కషాయాల్ని, ఆయన చెప్పిన అన్ని కషాయాల్ని, ప్రతి ఒక్క కషాయాన్ని మనం పరగడుపున మాత్రమే తాగాలి. మీరు కూడా షుగర్ వ్యాధితో బాధపడుతున్నట్లయితే ఈ కషాయాన్ని తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా ఈ కషాయాన్ని ఎంత ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.